మిత్రధర్మాన్ని కొనసాగిస్తారా పూడి తిరుపతిరావు గారు ఈ ఏదైతే చేరికల విషయంలో? ఒకటి, రెండు, ఒక బ్రాడ్ ఆస్పెక్ట్ లో మాట్లాడుకుందాం. అంటే నాకేమి వాళ్ళు కాదు, మీరు ఫేవరింగ్ కాదు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, అధికారం వచ్చినప్పుడు ఇటు రావటం లేదా పోతే అటు వెళ్ళిపోవడం, ఇలా జరిగినప్పుడు ఇక్కడ ఆల్రెడీ పార్టీల్ని నమ్ముకున్న యంగ్ క్యాడరో లేకపోతే అసలు ఆ క్యాడర్కి అన్యాయం జరగట్లేదా? వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు షఫ్లింగ్లు అయితే గ్రో అవ్వదా నెక్స్ట్? ఎందుకనంటే ఈ పాయింట్ ని వైసీపీ వాళ్ళు వేరే డైరెక్షన్ లో సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తున్నారు. ఏమని? ఏం పర్లేదు మేము బయటికి దోసేస్తున్నాం, వాళ్ళకే నింపేస్తున్నాం, మేము యంగ్ బ్లడ్ తో వస్తాం, దాన్ని అట్లా కవర్ చేసుకుంటున్నారు.
ఈ కవరింగ్ అనేది ఎవరికి అనుకూలంగా వాళ్ళు చేసుకుంటారు, అది వాళ్ళ వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, వాళ్ళ గురించి మనం మాట్లాడద్దు. కానీ నేను ఒక
పోనీ సరే, మీకైనా యంగ్ యంగ్ క్యాడర్ ఆల్రెడీ పార్టీని నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? అటు నుంచి ఇటు, ఇటు నుంచి వచ్చి అందరూ ఫుల్ అయిపోతే
రాజకీయ పార్టీలో నాకు తెలిసి సింహ భాగం అంటే అరవై డెబ్బై శాతం అసంతృప్తి వాదులుగానే పనిచేయాల్సిన పరిస్థితి ఉంటదండి. అందరూ వంద వంద ఉన్న మంది ఉన్న వంద మంది కార్యకర్తలు సంతృప్తితో పనిచేయాలనేసి అంటే జరిగే పని కాదు. ఏ ఏ సందర్భంలో కానీ మిత్రపక్షాలుగా ఇప్పుడు మేము ఉన్నాము, ఎన్నికలై మూడు మూడు నెలలు అయిపోతుంది ప్రభుత్వం ఏర్పాటయ్యి.
ఎవరిని కదిపిన ఇదే బాధ.
మాకు అది కాదు, రోజుకు పది కంప్లైంట్స్ మా కార్యకర్తలు.
వారధి కార్యక్రమం ఏదో కండక్ట్ చేస్తున్నట్టున్నారుగా బీజేపీ వాళ్ళు పాపం.
అది ఉందండి, దాంట్లో తక్కువ, ఇంకా దాంట్లో ప్రజా సమస్యలు వస్తున్నాయి. మా దగ్గరికి వచ్చినటువంటి నాయకులుగా మేము ఉన్నాం కదా, మేము ఒక అసెంబ్లీకి పోయి పనిచేసాం కదా. ఇప్పుడు ఆ అసెంబ్లీ నుండి రోజు పది కాల్స్ వస్తాయి, సార్ మీరు వచ్చారు
కరెక్టే. మరి ఇప్పుడు అలా వచ్చేస్తున్న వాళ్ళు వీళ్ళు ఒక టెన్షన్ లో ఉంటారు కదా, అన్న మనకన్నా పెద్ద పొజిషన్ వాళ్ళు ఇప్పుడు వీళ్ళని చేర్చుకుంటే మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఎవడన్నా కన్సిడర్ చేస్తారా అని.
అదే
సచిన్ టెండూల్కర్ వచ్చిన దానికిను లేదా ఒక అప్పుడే రంజీస్ ఆడుతున్న ప్లేయర్ కి తేడా లేదు.
నేను నేను ఒకే ఒక ఆన్సర్ చెప్పాలంటే, భారతీయ భారతీయ జనతా పార్టీలో అందరూ స్వయం సేవకులు లాంటి కార్యకర్తలే ఉండాలి అనుకున్నట్టయితే ఇవాళ పద్దెనిమిది కోట్ల మందితో ప్రపంచంలో పెద్ద పార్టీ అయ్యేది కాదు.
చెప్పండి.
రేపు మళ్ళీ వీళ్ళందరూ మెంబర్షిప్ పద్దెనిమిది కోట్ల మెంబర్షిప్ ఇవాళతో పూర్తి అయిపోతుంది. రేపటి నుండి మేము నూతన సభ్యత్వాన్ని ప్రారంభిస్తున్నాం. మళ్ళీ మేము మా టార్గెట్ గా పెట్టుకున్నాం పదకొండు కోట్ల మందిని మళ్ళీ చేర్చుకోవాలని చెప్పేసి. పదకొండు కోట్ల మంది తాలూకా స్వయం సేవకులు తెచ్చి నేను పార్టీలో తెచ్చుకోగలనా? మోడీ గారు తేగలనా? కాబట్టి రాజకీయ పార్టీ అన్నాక అన్ని అదే అంటాం మేము. ఈక్వేషన్స్ అటు మహిళలు ఉండాలా, పురుషులు ఉండాలా, అన్ని సామాజిక వర్గాలు ఉండాలా, అన్ని వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఉండాలా.
Okay,
ఉండేటప్పుడే ఖచ్చితంగా ఆ తాలూకా
మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ మిక్చర్ పొట్లో అని చెప్తారు ఫైనల్ గా. Got it. Satyamurthy గారు కంక్లూడింగ్ రిమార్క్స్ ఇవ్వండి.
అంటే అంతే కదా.
మాది మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అంటున్నారు వాళ్ళు. చెప్పండి, ఫైనల్ కంక్లూడింగ్ రిమార్క్స్ చెప్పండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా రాజీ పడకపోతే చెప్పలేము.
అదే అంటే ఇది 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 మెయిన్ గా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ కాకూడదని చాలా మంది ఆశిస్తున్నారండి.
ఓకే
అదేదో బెండకాయ కూర దొండకాయ కూర క్లియర్ కట్ గా ఉండాలని అందరూ అనుకుంటున్నారు.
మిక్స్డ్ వెజిటబుల్స్ ఉంటే ఎక్కువ ఎనర్జీ ఉంటుంది సార్, అన్ని
ఇక్కడ ఏంటి అంటే
సరే, వెరీ గుడ్, బాగుంది.
వస్తాయి బాడీలోకి. ఒకటే అయితే ఒకటే వస్తుంది బాడీలోకి.
లౌకిక రాజ్యం కదా, లౌకిక రాజ్యం, లౌకిక రాజ్యంలో.
అంటే మిక్స్డ్
ఆ అన్ని ఉండాలా, అన్ని ఉన్నప్పుడే.
ఓకే సరే, thank.
మిక్స్డ్.